శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి, అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం, ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో 12 గళ్ళు ఉంటాయి. ఈ 12 గళ్ళలో ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో 2 3 4 5 6 7 9 10 11 12 కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వేయాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి. తదుపరి తులారాశి వారికి.
తులాలగ్నంలో కుజుడు గనక ఉన్నట్లయితే తులారాశి వారికి దీర్ఘమైనటువంటి రోగాలు ఉండేటువంటి అవకాశం 98% ఉంటుంది. రెండో స్థానంలో కానీ, ఐదో స్థానంలో కానీ, తొమ్మిదో స్థానంలో కానీ, 12వ స్థానంలో కానీ కుజుడు ఉన్నట్లయితే తులారాశి వారికి కాస్త గొంతు దగ్గర నుంచి కడుపు వరకు కూడా, అంటే అది అల్సర్ అవ్వనివ్వండి, లేకపోతే కనుక ఎక్కువ మంది శీతాకాలంలో ఇబ్బంది పడడం కానీ, లేకపోతే రొంప ఈ యొక్క చెస్ట్ దగ్గర ఇబ్బందులు కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. అందులోనూ కుజుడు అనేటువంటి వాడు నాలుగో స్థానంలో చంద్రుడిని కేతువుని కలిసి ఉన్నట్లయితే ధనం వచ్చినా అది దాన్ని తీసుకువెళ్ళి అనారోగ్యాలకే పాలవుతుంది. కుజుడు అనేటువంటి వాడు కేతువుని నాలుగో స్థానంలో కనుక ఉండి, ఇరువురు కేతువు కుజుడు నాలుగో స్థానంలో ఉన్నట్లయితే అతనికి ధనం అనేటువంటిది నిలబడుతుంది. అదేవిధంగా తులారాశి వారికి కుజుడు ఎనిమిదో స్థానంలో ఉండి అతను గురుణ్ణి చంద్రుణ్ణి మూల త్రికోణంలో చూడగలిగితే కనుక సొంత ఇంటి కల నెరవేరేటువంటి అవకాశం కలుగుతుంటుంది. కుజుడు కనుక మూడో స్థానంలో ఉండి అతను చంద్రుణ్ణి లేదా శనీశ్వరుణ్ణి నాలుగో ఇంట నీచ స్థానంలో కనుక చూడగలిగితే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఇదే కుజుడు తులారాశి వారికి నాలుగో స్థానంలో గురుడితోనూ చంద్రుడితోనూ శనీశ్వరునితోనూ కలిసి ఉంటే కనుక విదేశంలో ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కలుగుతాం. అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ప్రమోట్ చేయడము, ఇతని యొక్క ఆలోచనలు అనేటువంటివి బాగా ఆలోచిస్తాడు అనేటువంటి ఒక గౌరవప్రదాన్ని మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. కుజుడు కనుక రవితోని శనీశ్వరుడితోని చంద్రుడితోటి నాలుగో స్థానంలో ఉండి చూసినట్లయితే ఇబ్బంది కలిగించేటువంటిది, మానసికంగా నేను చేయలేను అనేటువంటి ఒక ఓటమిని ఒప్పుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కుజుడు 12వ స్థానంలో చంద్రుడితో కానీ లేదా రవితో కానీ కలిసి ఉన్నట్లయితే సంగీతంలో కానీ లేదా సినీ రంగాల్లో కానీ లేదా చిత్ర పరిశ్రమల్లో కానీ మంచి అవకాశాలు అందుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. విద్యార్థులకు మాత్రం కుజుడు అనేటువంటి వాడు తులాలగ్నంలో ఉంటూ చంద్రుడు కూడా అతనితో కలిసి ఉన్నట్లయితే మీకు జ్ఞాన సంపద అనేది పెరిగి ఏదన్నా సబ్జెక్టు మీద మీరు ఏ రంగంలో అయితే అనుకుంటున్నారో ఆ రంగంలో అధికమైన పట్టు సాధించేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. కుజుడు కనుక ఐదో స్థానంలో శనీశ్వరునితోనూ చంద్రునితోనూ రవితోనూ కుజుడితోనూ, కుజుళ్ళు కేతువు కలిసి ఉన్నట్లయితే కనుక వీరు ఎవరైతే వివాహం చేద్దాం అనుకుంటున్నారో వారి యొక్క సంసారంలో కాస్త ఒడిదుడుకులు అనేటువంటివి 2 సంవత్సరాల వరకు భార్యాభర్త మధ్య దూరం అనేటువంటిది పెరిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. తులారాశి వారికి కుజుడు కనుక 5వ స్థానంలో ఉండి మూల త్రికోణంలో శనీశ్వరుణ్ణి కేతువుని చూడగలిగితే అతనికి తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి అవకాశం అనేటువంటిది ఎక్కువ కలుగుతూ, ఆకస్మికమైన ధనం వచ్చేటువంటి అధికారం కలుగుతూ ఉంటుంది. కుజుడు తులారాశి వారికి 3వ స్థానంలో చంద్రుడు గురుడితో కలిసి ఉంటే మీ మాటకి ఉన్నతమైన విలువలు పెరుగుతూ ఉంటాయి. అన్యోన్యతలో అంటే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలగకుండా మీ మాటకి విలువ పెరుగుతూ ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే కనుక తులారాశి వారు ఖచ్చితంగా శనివారం రోజున కాలభైరవాష్టకం వింటూ ఆ రోజున గుమ్మడికాయ పులుసు చేసి, కూర గుమ్మడికాయ పులుసు చేసి ఏదన్నా కుక్కలకి ఆ అన్నం కలిపి పెట్టడం అనేటువంటిది అత్యంత శ్రేయస్కరమైన విషయం. ఇప్పటి వరకు నేను ఇచ్చినటువంటి కుజగ్రహము అనేటువంటిది మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా 12 స్థానాల్లో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుంది అని మాత్రమే ఇవ్వడం జరిగింది. ఖచ్చితమైన ప్రాకారము, ఖచ్చితంగా మీ యొక్క జాతక వ్యవస్థ అనేటువంటిది మీరు జనించిన సమయాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి ఆ లగ్నము అనేటువంటిది నిర్ణయిస్తారు. అలా నిర్ణయించిన తర్వాత లగ్నంలో కొంతమందికి కుజుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయి, కొంతమందికి కేవలం కుజుడు మాత్రమే ఉంటాడు. ఈ యొక్క పరిజ్ఞానం అంతా కూడా జ్యోతిష్య పండితుల్ని మీరు సంప్రదించుకుని ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు, మాకు ఏమి జరిగింది, ఏం జరగబోతోంది అనేటువంటిది విని జాగ్రత్తగా వారితో సంప్రదించుకుని, లేదా నా యొక్క ఫోన్ నెంబర్ ప్రకారంగా మీరు date of birth, time, place of birth యుక్తంతో ఉన్నట్టయితే దాన్ని చర్చించి మీకు తగు పరిష్కారం ఇస్తారు. జ్యోతిష్యులు కానీ, పండితులు కానీ, లేదా జాతకం చెప్పేటువంటి ఎవరన్నా సరే మీకు కేవలము పరిష్కారాలు మాత్రమే చెప్తాం. ఆ పరిష్కారాలు మీరు చేసుకుని మీకు సంబంధితమైనటువంటి సమస్యల నుంచి గట్టెక్కడానికి చూపించేటువంటి ఒక టార్చ్ లైట్ వంటిది మాత్రమే ఈ జ్యోతిష్యం.
ఇది ఇలాగే జరగాలి అనేటువంటి వ్యవస్థ చూసేటువంటి కోణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అంటే కొంతమంది ఇలా చూస్తారు, కొంతమంది పక్క చూపు నుంచి చూస్తారు, కొంతమంది చూసి చూడనట్టు చూస్తారు. అలాగా జ్యోతిష్యులు కూడా జాతక చక్రం అనేటువంటిది అంశ చక్రంలో, ఆరూఢ చక్రంలో, నవాంశ చక్రంలో, దశాంశ చక్రంలో అనేటువంటి 4 చక్రాల యుక్తంతో అనుసరించి లగ్నాన్ని ప్రారంభయుక్తంలో చేస్తారు. చెప్పినటువంటి కుజుడు కేవలము లగ్నం దగ్గర నుంచి ఏ స్థాయిలో ఉంటే ఎవరికి ఏం జరుగుతుందని మాత్రం చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రతి గ్రహము కూడా ఏ స్థానంలో ఉంటే ఏ విధమైన ఫలితాలు జరుగుతాయి అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది. దీన్ని ఎవరు తప్పు పట్టకుండా తగు సలహాలు తీసుకుని మీరు నమ్మినటువంటి పురోహితులు కానీ లేదా ఎవరన్నా మా బోటి వారికి కానీ date of birth, time, place of birth అది లేని పక్షంలో పేరును బట్టి వచ్చేటువంటి జాతకం కొంతవరకు మాత్రమే. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కుజ ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం వరకే. అంటే సంక్రాంతికి రవి మారిన తర్వాత తన యొక్క ప్రభావాన్ని ఉగాది నుంచి ప్రారంభం చేస్తూ ఉంటాడు. కాబట్టి రవి సంక్రమణ నుంచి రవి సంక్రమణం వరకు జరిగేటువంటి వ్యవస్థ ప్రతి నెల నెలా కూడా మళ్ళా జాతక పర్యంతంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. వీటిని గమనించగలరని మనవి. పరమేశ్వరార్పణం.